పండగలో భాగంగా రొంపిచర్ల మండలం ఆరేపల్లి గ్రామంలో గోకులం షెడ్డుని ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు ప్రారంభించారు.
కడ్డీలు వెలిగించి.
రాయి పెట్టాలి, రాయి పెడితే కానీ.
అందరికీ నమస్కారం. ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ పల్లె పండుగ వారోత్సవాల్లో భాగంగా మరి మనము ఇక్కడ ఈ రొంపిచర్ల మండలంకి సంబంధించి రొంపిచర్లలో క్యాటిల్ షెడ్స్ మినీ గోశాలలకు సంబంధించి మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. మరి ప్రస్తుతానికి ఈ మండలంలో మొత్తం 25 శాంక్షన్ కావడం జరిగింది. ఇప్పటికి 12 దాకా కంప్లీట్ చేశారు. మిగిలినవి కూడా ఒక వారం 10 రోజుల్లో కంప్లీట్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈ కార్యక్రమం వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని రైతులకు పాడి పంట అనేటువంటి రెండు బాగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం కాబట్టి ఇది చాలా చక్కగా రైతులకు ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ ఫార్మర్స్ కూడా మంచి సంతోషాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. సో ఒక్కొక్క షెడ్కి సంబంధించి మనం 2,30,000 రూపాయల అంచనాతో నిర్మించడం జరుగుతుంది. అందులో 10% అంటే 23,000 దాకా ఫార్మర్ సొంతంగా పనులు చేసుకోవడం కానీ ఏదైనా కానీ వాళ్ళ వాటా ఉంటుంది. కాబట్టి మొత్తం మీద ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా మన మండలంలోనూ ఈ గ్రామంలోనూ అదేవిధంగా ఆ జిల్లాలోనూ కూడా నిన్నటి నుంచి ప్రారంభోత్సవాలు జరుగుతున్నాయి. మరి ఈ మిగిలిన షెడ్లు కూడా సంపూర్ణంగా పూర్తి చేసుకుని కంప్లీట్ చేసేసి మరి రైతులందరూ కూడా ఇప్పుడు ఇచ్చినటువంటి కోట కంప్లీట్ చేసేసుకుని ఉన్నట్లయితే ముందు ముందు మిగిలిన రైతులు కూడా అడుగుతున్నారు, ఇంకా వాళ్ళకి అవకాశం కల్పించడానికి ఆస్కారం ఉంది. Thank you.
అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి పట్టుదలతోటి, నరేంద్ర మోడీ గారి దీవెనతోటి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఇటువంటి కార్యక్రమంలో రైతుల పక్షపాతి అయిన నారా చంద్రబాబు నాయుడు గారు పంటలు బాగుండాలి, పాడి బాగుండాలి అనే కార్యక్రమంలో పాడి పంట బాగుంటే రైతులు ఆర్థిక పరంగా అభివృద్ధి చెందుతారు. అదేవిధంగా రైతులు పట్టణాలకు వెళ్ళి మరి సెటిల్ అవ్వకుండా పల్లెలోనుంటే ఆర్థిక పరంగా మనం ఎదుగుదామని చెప్పి రాబోయే కాలంలో ఎవరైతే పట్టణాల్లో ఉంటారో వాళ్ళందరూ కూడా పల్లెలకు వెళ్లే పరిస్థితి రావచ్చు. ఎందుకంటే ఇవాళ పెరుగుతున్న ద్రవ్యోల్బణం వల్ల ఆర్థిక పరిస్థితులు తారుమారు అవుతున్నాయి, ఆదాయం తక్కువ, అదేవిధంగా ఖర్చు ఎక్కువైపోయింది. కాబట్టి అందరూ కూడా రైతులందరూ కూడా పల్లెల్లో ఉంటే పాడి పంట చూసుకుంటూ ఆర్థిక పరంగా ముందుకెళ్ళాలి. అదేవిధంగా రైతుల పిల్లలందరూ కూడా చదువుకొని అమెరికా, లండన్లో అయితే ఉద్యోగాలు చేస్తున్నారు. కాబట్టి రైతులు మాత్రం ఎక్కడ మర్చిపోకుండా, పల్లెలు మర్చిపోకుండా సంక్రాంతి సందర్భంగా మన పల్లెల్లో ఉండాలి. ఇటువంటి కార్యక్రమంలో రైతులకు అండగా ఉండటానికి గోకుల్ షెడ్లను ఏర్పాటు చేయడం జరిగింది నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఎంత ప్రభుత్వం తరఫున ఈ విధంగా చేయడం అనేది ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు. మరి ప్రభుత్వ పరంగా ప్రతి గోకుల్ షెడ్కి 2,30,000 ఇవ్వటం జరిగింది. దాంట్లో రైతు 10% భాగం కూడా ఉంది. కాబట్టి రాబోయే కాలంలో గోకుల్ షెడ్ ఎక్కువగా ఇవ్వటానికి పల్లె ప్రాంతాల్లో ఇచ్చినందువల్ల రైతులు ఆర్థిక పరంగా మెరుగవుతారని చెప్పి తెలియజేస్తున్నాము. అదేవిధంగా మహిళలకైతే మరి డ్వాక్రా గ్రూపులు పెట్టాము, పొదుపు సంఘాలు పెట్టడం జరిగింది. ఏదైనా ప్రతి వ్యక్తి ఆర్థిక పరంగా ముందుకెళ్ళాలి, ఆర్థిక పరంగా అభివృద్ధి చెందాలి. అదేవిధంగా ఇక్కడున్న చిన్నారులు కూడా బాగా చదువుకొని రేపు రాబోయే కాలంలో చదువుకోవాలి, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేయాలి, మళ్ళీ పల్లెల్లో వ్యవసాయం కూడా చేయాలి. అందుకని ఇక్కడ పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా ముందుకు రావడం జరిగింది. ఈ పిల్లలందరూ కూడా మరొకసారి మంచి మంచి ఉద్యోగాలు రావాలి, మంచి రైతులు కూడా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్లీ కలుద్దాం. నమస్కారం.